నల్లగా ఉంటే ఎందుకు ఈ వివక్ష? కేరళ చీఫ్ సెక్రటరీ శారదా మురళీధరన్ ఫేస్బుక్ పోస్ట్ వైరల్. సమాజంలో చిన్నప్పటి నుంచి వివక్ష ఎదుర్కొంటూనే ఉన్నా, నాకు మళ్ళీ జన్మనిస్తే తెల్లగా పుడతానని మా అమ్మతో అన్న, నలుపు రంగు సిగ్గుపడవలసిన విషయం కాదని కామెంట్స్. నలుపు ఏంది తెలుపు ఏంది, ముఖాల కళ్ళు ఉండాలి కానీ భలే ఉన్నది. ఈ అమెరికా వాళ్ళు కదా నల్ల జాతీయుల మీద ఈ కలర్ రేషియోతోటి ఆ అసమానత చూపించినట్టు అవమానించినట్టు ఇక్కడ మన దేశంలో ఉన్న కలర్ సమస్య ఉన్నది. మన దగ్గర కూడా, మన దగ్గర కుల సమస్య ఉంటుంది, మత సమస్య ఉంటుంది. కులం పేరుతోటి మతం పేరుతోటి మన దగ్గర అవమానిస్తారు. మరి ఇక్కడ నల్లగా ఉంటే కూడా ఈ కేరళ చీఫ్ సెక్రటరీ శారదా మురళీధర్ గారిని అవమానించిందట. గింత మన దగ్గర కూడా కలర్ రేషియోకి సంబంధించి అసమానత ఉన్నదా? ఇది ఎక్కడిది బాధ? కొన్ని కొన్ని వందల సంవత్సరాలు కొట్లాడినలు నల్ల జాతీయులు అమెరికన్లతోటి ఆ కలర్ ఇష్యూ మీద. మరి ఇది నిజంగా ఇలాంటి సాంప్రదాయం మన భారతదేశంలో ఉన్నదంటే ఇది సిగ్గుపడవలసిన విషయమే. నలుపు తెలుపులో ఏమీ లేదు, అవి కలర్స్ మాత్రమే. అంత మన ప్రవర్తనలోనే ఉంటుంది, అంత మన బుద్ధిలోనే ఉంటుంది. కాబట్టి శారద గారు మీరేం బాధపడకండి, నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా పోయే బాధ ఏమీ లేదు. మన ప్రవర్తన మన బుద్ధి బాగుంటే చాలు. మరి ఎవడు ఈ దుర్మార్గుడు ఇట్లా మనం బాధ పెట్టినోడు?